కాకినాడ నగర గ్రామీణ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా చెల్లూరు సత్యనారాయణ, పుట్టా భాస్కర్ ఎంపికయ్యారు. శుక్రవారం కాకినాడ రంగయ్య నాయుడు వీధిలో గల విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం భవనంలో నిర్వహించిన ఓటింగ్లో సుమారు ఎనభై శాతం మెజార్టీతో విజయం సాధించారు. ఈ ఎన్నికల నిర్వాహకునిగా Andhra Pradesh State Bullion Association executive member Nellipudi Uday Bhaskar వ్యవహరించారు. ఎన్నికలు జరిగాయి. నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చెల్లూరు సత్యనారాయణ, పుట్టా భాస్కర్లు మాట్లాడుతూ కాకినాడ నగర గ్రామీణ విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ప్రతిష్టను మరింత వ్యాప్తి చెందే విధంగా సభ్యుల సంక్షేమానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్, నెల్లిపూడి వెంకటేశ్వరరావు, చేబ్రోలు రాఘవ, తామరపల్లి శ్రీను, అనుమంచిపల్లి బ్రహ్మాసి, నాబోసు రుద్ర, ధర్మారావు, ఎం నరసింహరావు, నరవ శ్రీనివాసరావు, పొన్నాడ బ్రహ్మానందం, కనికి ప్రసాద్, గోడు సత్యబాబు, బంగారు అప్పలాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను కాకినాడ అర్బన్ అండ్ రూరల్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఎన్నిక ప్రక్రియలో భాగంగా నాకు వచ్చిన ఈ యొక్క పన్నెండు సంఘాల పది సంఘాల యొక్క అధ్యక్ష అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆ యొక్క ఎన్నికతో జరిగినటువంటి ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్తో జరిగినటువంటి విలువైన ఓటింగ్తో ఈరోజు నేను ఈ యొక్క అధ్యక్ష పదవికి నేను గెలుపు పొందడం జరిగింది. దీంట్లో భాగంగా ముప్పై ఒక్క ఓట్లు రాగా దాంట్లో ఓటింగ్ అయితే ఇరవై ఐదు ఓట్లు జరిగినాయి. ఆ ఇరవై ఐదు ఓట్లలో నాకు ఇరవై ఓట్లు రావడంగా నేను గెలుపు పొందినట్టుగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మాకు విశ్వబ్రాహ్మణ సంఘంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటి కూడా ముందు ముఖ్యంగా మాకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకున్న ఇబ్బందులు, మాకు పంచవృత్తుల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుగా మా యొక్క కార్యాచరణ ఏదైతే ఉన్నదో మొట్టమొదటిగా మేము దాన్ని కార్యాచరణలో పెట్టి మా యొక్క సభ్యులు ఏదైతే నన్ను నమ్మకంగా ఈ యొక్క పదవిని చేపట్టడం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేయడానికి నా సహాయశక్తుల కృషి చేసి ఈ సంఘానికి సేవ చేస్తూ, అలాగే మా యొక్క వృత్తులు ఏవైతే ఉన్నాయో పంచవృత్తులు, ఆ పంచవృత్తుల్లోని అనారోగ్యంతో యాభై సంవత్సరాల కన్నా ఎక్కువ పనిచేయలేని పరిస్థితిలో ఉన్న మాకు మాకు గవర్నమెంట్ వారు ఆ యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చి ఆదుకోకపోతే మాకు జీవన విధానం చాలా అన్యోన్య అధ్వానంగా తయారయ్యి మాకు జీవన విధానం కూడా మాకు ప్రశ్నార్థకంగా తయారైంది. అదేవిధంగా కార్పొరేట్ జ్యువెలరీలు కానీ, కార్పొరేట్ యొక్క ఫర్నిచర్ కానీ ఏకంగా మొత్తంగా కూడా మా యొక్క కుల వృత్తులు, సాంప్రదాయ వృత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరుగున పడిపోవడానికి ఈ యొక్క కార్పొరేట్ సంస్థలతో మేము పోటీ పడలేక, జీవనాన్ని సాగించలేక, ప్రభుత్వం ద్వారా మేము లబ్ధి పొందలేక అనేక అవస్థలతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. వీటినన్నిటికీ కూడా మేము ఏకంగా ఐక్యతతో కాకినాడ అర్బన్ అండ్ రూరల్ సంఘాన్ని ఒక ఐక్యతతో తో కూడుకున్న సంఘంగా మేము ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి మా యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న కోరికలు, మా కనీస కోరికలు తీర్చమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుకు తీసుకెళ్ళి
ఏపీ బులియన్ అసోసియేషన్ ఈసీ మెంబర్ని. అలాగే ఈరోజు సభకి అధ్యక్షత వహించాను. ఈరోజు జరిగిన విశ్వబ్రాహ్మణ సంఘ ఎన్నికల్లో భాగంగా ముప్పై ఒక్క మంది ఓట్లకు గాను ఇరవై ఐదు మంది అంటే ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ పోలయింది ఓటింగ్ పోలయిందండి. అందులో ఎయిటీ పోలైన వాటిలో ఎయిటీ పర్సెంట్ ఏమో చెల్లూరు సత్యనారాయణకి, ట్వంటీ పర్సెంట్ మన పండూరి జయకృష్ణకి పోలవడం జరిగింది.
పండుగ జయకృష్ణ
అంటే ఇరవై ఐదుకి గాను ఇరవై ఓట్లేమో చెల్లూరు సత్యనారాయణకి, ఐదు ఓట్లేమో పండూరి జయకృష్ణకి రావడం జరిగిందండి.
ఐదు జయకృష్ణ
దాంతో మెజార్టీ ఎక్కువ ఉంది కనుక మన చెల్లూరు సత్యనారాయణ అధ్యక్షునిగా, కాకినాడ విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షునిగా ఆయన్ని అనౌన్స్ చేయడం అనౌన్స్ చేయడం జరిగింది.
ఎన్నికవడం జరిగింది.
దీనికి మన పెద్దలందరూ యాక్సెప్ట్ చేశారు. అలాగే ఒక ముగ్గురు వచ్చిన వాళ్ళలో ముగ్గురు వ్యతిరేకించారు. సహజం కనుక ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎవరో యాక్సెప్ట్ చేయరు కనుక ఈ ముగ్గురిని పరిధిలోకి తీసుకోకుండా ఎక్కువ మంది ఎక్కువ శాతం యాక్సెప్ట్ చేసినటువంటి ఈ ఎన్నిక గనక మేము దాన్ని ఆమోదించి అధికారపూర్వకంగా ఆయనకి ఈ పదవిని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏకగ్రీవంగా మన పుట్టా భాస్కర్రావు గారు
ప్రధాన కార్యదర్శి.
ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. వీరిద్దరూ ఈ రోజు నుండి బాధ్యత బాధ్యతగా బాధ్యతాయుతంగా మెలిగి వీళ్ళందరికీ కూడా మంచి పేరు తేవాలని చెప్పేసి, సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను.